Praise Lord. అందరికి వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం. ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు తన చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమంలో ఈ రోజున మనము హానోకు జీవితాన్ని చూడబోతున్నాం. హానోకు ఆ ఆదాము నుంచి ఏడవ తరానికి చెందినవాడు. హానోకు అనే పేరుకు అర్థము అంకితము అని అర్థం. హానోకు తండ్రి పేరు ఏరోదు. హానోకు యొక్క జ్యేష్ఠ పుత్రుడు మెతూషెల. ఈయన తొమ్మిది వందల అరవై సంవత్సరాలు భూమి మీద జీవించాడు. ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి. అయితే హానోకు ఈ లోకంలో మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. మన సంవత్సరానికి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయిగా. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరాలు ఈయన బ్రతికి చనిపోలేదు. భూమి మీద కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే చనిపోలేని వారు ఉన్నారు, ఏలియా అలాగే హానోకు. హానోకు మొదటివాడు. చనిపోకుండానే దేవుడు ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు, అంటే మరణించాడని రాయబడలేదు. ఈ హానోకు జీవితము మనం చూడబోతున్నాం. ఆయన మొదటి స్థితి ఏ విధంగా ఉంది? హానోకు భక్తిపరుడు, అలాగే ఆయన ఒక ప్రవక్త అని యూదా తన పత్రికలో ప్రకటిస్తూ ఉన్నాడు. యూదా పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఆదాము మొదలుకుని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను. అంటే ఈయన ఒక ప్రవచనకర్త, అంటే ప్రవచన ప్రవచిస్తూ ఉన్నాడు. అంటే ఆయన ప్రవక్తగా మనకు కనబడుతూ ఉన్నాడు. భక్తిహీనుల గురించి, భక్తిహీనులకు రాబోయే ఆ వారు చేసే పనులు, భక్తిహీనులకు రాబోయే ఆ యొక్క తీర్పుల గురించి ఆయన రాస్తూ ప్రకటిస్తూ ఉన్నాడు ఆ రోజుల్లో. అంటే ఆయన భక్తిపరుడై ఉన్నాడు, అలాగే ప్రవక్త అయి ఉన్నాడు. హానోకు ఆదాం మొదలుకుని ఏడవ వాడై ఉన్నాడు హానోకు. ఆయన ఒక ప్రవక్త అయిన జీవితాన్ని మనము గమనించవచ్చు, చూడొచ్చు. అయితే ఆయన చేసిన పనేంటి? హానోకు గారు ఈ లోకంలో చేసిన పనేంటి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనంలో మనం గమనించవచ్చు. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనుక్కోబడెను. విశ్వాసమును బట్టి హానోకు అంటే ఆయన విశ్వాసం చూపించాడు, దేవుని పట్ల నమ్మకాన్ని చూపించాడు, దేవుని పట్ల విశ్వాసం కలిగి బ్రతికి ఉన్నాడు హానోకు. అంటే ఆయన జీవితంలో ఆయన నడిచిన నడకలో అక్కడ రాయబడుతున్న విషయాలు, దేవునితో నడిచాను. ఎలా దేవునితో నడిచాడంటే దేవుడు పక్కన ఉన్నాడా, దేవుడు అనుకున్నాడా, లేకపోతే దేవుడు అడుగులు అడిగేశాడా అని కొంతమంది తెగ ప్రశ్నలు వేస్తూ ఉంటారు. దేవునితో నడిచినంటే దేవుడు నా పక్కనే ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నా, హానోకు ఏం చేస్తున్నా విశ్వాసంతో అడుగు వేయడం మొదలు పెట్టాడు, విశ్వాసంతో అడుగులేస్తూ ఉన్నాడు. తను నమ్మాడు దేవునితో నడుస్తున్నాను అని. అప్పుడు దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. నీ జీవితంలో, నా జీవితంలో నీ పక్కన దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా నువ్వు విశ్వసించగలిగితే ఖచ్చితంగా ఆయన నీ పక్కనే ఉంటాడు. అది మనం గమనించాలి. హానోకు దాన్ని గమనించాడు. విశ్వాసముతో, అంటే లేని దాన్ని ఉన్నట్లుగా నువ్వు అనుకోవడాన్ని విశ్వాసం అని. అంటే విశ్వాసం చాలా రకాలుగా వర్ణించవచ్చు.
లేని దాన్ని దేవుని యొక్క భక్తిలో చూడడమే విశ్వాసం. అయితే ఈ యొక్క హానోకు దేవుడు తనతో ఉన్నాడు అని నమ్మేశాడు. దాని తగ్గట్టుగా ఆయన నడిచాడండి. అంటే దేవుడు నీ పక్కన ఉండడాన్ని నువ్వు నమ్మితే, ఒక ఒక విఐపి లేకపోతే ఒక స్పెషల్ పర్సన్ నీ పక్కన ఉండడాన్ని నమ్మితే నువ్వు ఎలా ఉంటావు? తప్పు చేస్తావా? పొరపాటు చేస్తావా? ఒక తండ్రి నీ తండ్రి నీ పక్కన ఉండగా నువ్వేనా తప్పుడు పనులు చేస్తావా? చేయవు కదా. అలాగే ఒక పాస్టర్ గారు నీ పాస్టర్ గారు నీ పక్కన ఉంటే నువ్వు తప్పుడు పనులు చేస్తావా? తప్పుడు చూపు చూస్తావు? చూడలేవు కదా. అలాంటి దేవుడు నీ పక్కనే ఉన్నాడని తెలిస్తే నువ్వే తప్పు చెయ్య లేవు, చేయవు కూడా. కాబట్టి విశ్వసించు, ఆయన నీ పక్కనే ఉన్నాడు. అందుకే ఆయన విశ్వాసం చూపించాడు. అంటే ఎప్పటికీ ఆ విశ్వాసాన్ని కనబరిచాడు. అయితే ఆయన చేయని పని ఏంటంటే తన సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు. తన సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు హానోకు. ఏదైతే ఆయన విశ్వాసుడు, విశ్వాసం కలిగిన వాడు, ఆయన భక్తిపరుడు అని రాయబడినట్లుందో, ఆయన దేవుడితో నడుస్తూ ఉన్నాడని రాయబడిందో, ఆ సాక్ష్యాన్ని ఆయన కోల్పోలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనంలోనే అతడు కొనపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉన్నాడని సాక్ష్యం పొందెను. దేవునికి ఇష్టుడై ఉన్నాడని సాక్ష్యం పొందాడు. చాలా తక్కువ మంది మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో కానీ ఈ లోకంలో కానీ దేవునికి ఇష్టడైన వారు. అయితే ఈ హానోకు దేవునికి ఇష్టుడై ఉండేనని సాక్ష్యం పొందాడు. సాక్ష్యాన్ని కోల్పోలే. ఆదాము మొదటి మానవుడు సాక్ష్యాన్ని కోల్పోయాడు. కాయను సాక్ష్యాన్ని కోల్పోయాడు. అవ్వ సాక్ష్యాన్ని కోల్పోయింది. అంటే ఆ రోజుల్లో మనుషులందరూ కూడా పాపమునికి పోతూ ఉన్నారు, సాక్ష్య జీవితాన్ని కోల్పోతూ ఉండగా హానోకు మాత్రం సాక్ష్యాన్ని కోల్పోయాడు. నువ్వు నేను కూడా మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలండి, సాక్ష్యాన్ని పోగొట్టుకోకూడదు. అయితే ఆయన కడపటి స్థితి గమనిస్తే చాలా అద్భుతమైన స్థితి. బైబిల్ ఎవరికి లేదు, చాలా తక్కువ, అంటే ఈ లోకంలో కూడా ఎవరికి లేదు, కేవలం ఇద్దరికి మాత్రమే. ఇందాక నేను చెప్పాను కదా, ఆయన దేవుడు అతను తీసుకుని పోయిను అంటే మరణము చూడకుండా. ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకుపోయాను కనుక అతడు లేకపోయిను, అంటే మరణించాడు చనిపోయాడు రాయలేదు, కానీ ఆయన తీసుకుని పోయిన కనుక లేక లేడు, ఇంకా దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే అక్కడ ఈ ఈ ఏలియా జీవితంలో జరిగిన సంఘటన మనకి ఒకవేళ అగ్ని గుర్రముల మీద ఆయన రథముల మీద ఆయన ఆకాశానికి వెళ్ళిపోయినప్పుడు గమనిస్తే మరణించకుండానే వెళ్ళాడు. అలాగే హానో ఆ సంఘటన బట్టి హానోకును కూడా మనం ఖచ్చితంగా ఆ గుర్తు చేసుకోవాల్సింది అంటే హానోకు మరణం లేదు, ఆయన్ని దేవుడు తీసుకుని పోయాడు. అంటే చివరి స్థితి చూస్తే ఈ చాలా మంది ఈ లోకంలో ఎవరికి లేదండి, కేవలం ఇద్దరికి మాత్రమే ఉంది, ఏలియాకి హానోకి. ఏంటంటే ఈ మరణాన్ని చూడకుండా ఆయన దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన స్థితి, ఆయన పరిస్థితి, హానోకు జీవితాన్ని చూస్తున్నాం. ఆయన భక్తిపరుడుగా ఉన్నాడు, ఒక ప్రవక్త ప్రవచించే వ్యక్తిగా ఉన్నాడు, దేవుని మాటల్ని ఇతరులకు అందించేవాడిగా ఉన్నాడు, విశ్వాసము చూపాడండి. ఆయన విశ్వాసం చూపుతూ తన సాక్ష్యాన్ని పోగొట్టుకోకుండా, ఆ రోజుల్లో ఎంతమంది దేవునికి విరుద్ధంగా తమ సాక్ష్యాన్ని కోల్పోయినా హానోకు మాత్రము తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అక్కడ మనం గమనించినట్లయితే ఆయన కడ పరిస్థితి మరణాన్ని చూడకుండా దేవుని దగ్గరికి దేవుడే తీసుకుని వెళ్ళిపోయాడంట. అయితే ఈ హానోకు జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సాక్ష్యాన్ని పోగొట్టుకోకు, సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. మొదటి తిమోతి మూడు ఏడులో గమనిస్తే సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. అంటే అక్కడ సంఘ పెద్దలు కానీ అక్కడ నాయకుల గురించి చెప్తున్నప్పుడు కానీ ప్రతి క్రైస్తవుడు సంఘపు వెలుపటి సంఘంలోను సంఘపు వెలుపటి వారి చేత కూడా మంచి సాక్ష్యం పొందుతాడు. మన సాక్ష్యం ఎలా ఉంది? హానోకు తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. భక్తి పరుడుగా, నీతిమంతుడుగా, దేవునితో నడిచిన వాడుగా తన సాక్ష్యాన్ని కాపాడుకుని పరలోకానికి వెళ్ళాడు. ఈ రోజున నీవు నేను మన సాక్ష్యం ఎలా? మన గురించి మన సంఘం వారే సాక్ష్యం ఇస్తారు, మన మన గురించి మన ఇంటి వారే సాక్ష్యం ఇస్తారు, మన గురించి మన చుట్టూ ఉన్న వారు ఏ సాక్ష్యం ఇస్తారు? జాగ్రత్త, సాక్ష్యాన్ని కాపాడుకో. హానోకు జీవితం నీకు నేర్పుతుంది ఈ రోజున, సాక్ష్యాన్ని కాపాడుకో. దేవునికి మన జీవితాన్ని అంకితం చేసుకో. సాక్ష్యాన్ని కాపాడుకుందాం. మనం కూడా హానోకు వలె విశ్వసించి జీవిద్దాం. దేవుడు మన జీవితాలను ఆశీర్వదిస్తాడు. వందనాలు. Praise Lord. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి, మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.